మొదటి దినవృత్తాంత గ్రంథంలో చూస్తే కూడా దేవుని వాక్యం తెలుస్తుంది. 23, 25 వచనం చూస్తే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులకు నెమ్మది దయచేసి ఉన్నాడు. ఏం చేసిన వాడు ఆయన? తన జనులకు నెమ్మది దయచేసి ఉన్నాడు కనుక వారు నిత్యము యెరూషలేములో నివాసం చేయుదురు. నిత్యము యెరూషలేములో నివాసం, నెమ్మది కలగజేసేవాడు. ఈరోజు ఎందుకంటే ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఏం కలుగుతుంది? నెమ్మది కలుగుతుంది. దేవుని ఆజ్ఞను గైకొనే వారికి నెమ్మది కలుగుతుంది. దేవుని మాటను లక్ష్య పెట్టే వారికి నెమ్మది కలుగుతుంది. కుటుంబంలో అనేక విషయాలు చూస్తున్నప్పుడు నెమ్మది కలగజేసే దేవుడు, ఆదరించేవాడు. తన పరిశుద్ధమైన నామను బట్టి నెమ్మది కలగజేసి ఆయన కటాక్షించేవాడు. తన పరిశుద్ధమైన నామను బట్టి మన జీవితానికి నెమ్మది కలగజేసి ఆయన వర్ధలు చేసేవాడు. ప్రియ సహోదరి సహోదర, నాడు నేడు ఏకరీతిగున్న తండ్రి, ఈ రోజు ప్రభు సన్నిధిలో ఉన్న మన కుటుంబంకి నెమ్మది కావాలి అంటే ప్రభు ఆజ్ఞను మనం గైకొనాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన సెలవిచ్చే మాటను మనం తప్పకుండా అనుసరించాలి. ఆయన మాటను మనం గైకొంటున్నప్పుడే ఆయన మన కరుణిస్తూ ఉంటాడు. ఆయన పరిశుద్ధ మాటను లక్ష్యం ఇచ్చినప్పుడే ఆయన మన దీవిస్తూ ఉంటాడు. ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్న దేవుడు తన పరిశుద్ధమైన మాటను బట్టి, జీవగల దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి, సజీవమైన దేవుని యొక్క ఆజ్ఞను బట్టి చూస్తున్నప్పుడు ఆయన చిత్త ప్రకారం మన జీవితానికి మేలు కలగటకి నెమ్మది కలగజేసే దేవుడు. నేటి వరకు ఆయన మన కాపాడిన తండ్రి, నేటి వరకు మన కరుణించిన దేవుడు. ఈ రోజు నీ కుటుంబాన్ని ఆదరించడం కోసం, నీ కుటుంబానికి నెమ్మది కలగటం కోసం ఆయన ఆశపడుతున్నవాడు. మన జీవితంలో సమాధానం కలగజేయటం అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. మన జీవితానికి కావాల్సిన సమాధానం కలగజేయడం అనేది దేవుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ రోజు నువ్వేమంటావు? నెమ్మది కలిగి ఉండటం కోసం, ఆయన సన్నిధిగా మనం ఉండటం కోసం, ఆయన పరిశుద్ధ మాట మీద మన జీవితాన్ని కొనసాగించడం కోసం దేవుడు మన సెలవిచ్చే మాట మనం గ్రహించాలి. వాక్యమైన దేవునితో కలిసి జీవగల దేవుని యొక్క వాక్యానికి మనం లోబడ్డ వారమై దేవుని యొక్క నిర్ణయ ప్రకారం మన హృదయాన్ని ఆయన కృపలో, ఆయన కనికరముతో, ఆయన కటాక్షంతో, ఆయన పరిశుద్ధమైన మాట విషయాన్ని మనం గ్రహించినప్పుడు దేవుడు మనం ఆశీర్వదించేవాడు, దీవించేవాడు.